రామ రఘురామ లాలి నా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి. హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు వాడేరు లాలి. అక్కక్క బావచ్చెను నాకొక్క చెప్పరని కలవాడెను. అక్కక్క బావచ్చెను నాకొక్క చెప్పరని కలవాడెను. ఏమి కలబడ్డదమ్మా యశోద చెప్పరాదు చెల్లెల. ఏమి కలబడ్డదమ్మా యశోద చెప్పరాదు చెల్లెలా. అచ్చమాది వారము అవేళ్ళ అంబటాల పొద్దుకు. అచ్చమాది వారము అవేళ్ళ అంబటాల పొద్దుకు. కృష్ణావతారుడాయి బాలుడు కడుపులో జన్మించెను. కృష్ణ అవతారుడాయి బాలుడు కడుపులో జన్మించెను. కృష్ణ అవతారుడాయి బాలుడు కడుపులో జన్మించెను. ఏడు రాత్రి పగలు తానప్పుడు రాత్రిగా చేసినాడు. ఏడు రాత్రి పగలు తానప్పుడు రాత్రిగా చేసినాడు. ఎదురుగల్లా పుట్టెను అబ్బాయి ఏడుగురిని చంపెను. ఎదురుగల్లా పుట్టెను అబ్బాయి ఏడుగురిని చంపెను. అమ్మ నన్నెత్తుకోవు ఓ తల్లి దేవకి వందనములు. అమ్మ నన్నెత్తుకోవు ఓ తల్లి దేవకి వందనములు. ఎల్లిల్లు లేక నేను శానాలు ఉన్నరా కన్న తండ్రి. ఎల్లిల్లు లేక నేను శానాలు ఉన్నరా కన్న తండ్రి. గంగను ప్రార్థించవే ఓ తల్లి గంగ జలములు వచ్చును. గంగను ప్రార్థించవే ఓ తల్లి గంగ జలములు వచ్చును. గంగ ఉప్పొంగినప్పుడు దేవకి దళకంబులాడినప్పుడు. గంగ ఉప్పొంగినప్పుడు దేవకి దళకంబులాడినప్పుడు. తడి వస్త్రములు విడిసి ఆ తల్లి పొడి వస్త్రములు కట్టే.
తడి వస్త్రములు విడిసి ఆ తల్లి పొడి వస్త్రములు గట్టే. ఆ రెండు నేత్రములతో ఆ తల్లి చక్కగా ఎత్తుకొనెను. ఆ రెండు నేత్రములతో ఆ తల్లి చక్కగా ఎత్తుకునను. అడ్డల పైనేసుక ఆ తల్లి చక్కదనములు చూసును. అడ్డల పైనేసుక ఆ తల్లి చక్కదనములు చూసును. శ్రీకృష్ణ నేత్రుడమ్మ ఈ బిడ్డ సిన్ని గోపాలుడమ్మ. శ్రీకృష్ణ నేత్రుడమ్మ ఈ బిడ్డ సిన్ని గోపాలుడమ్మ. నసకుట్ల నేత్రుడమ్మ ఈ బిడ్డ నందగోపాలుడమ్మ. నసకుట్ల నేత్రుడమ్మ ఈ బిడ్డ నందగోపాలుడమ్మ. ఆవుల బాలుడమ్మ ఈ బిడ్డ అయోధ్య రాముడమ్మ. ఆవుల బాలుడమ్మ ఈ బిడ్డ ఆవుల బాలుడమ్మ ఈ బిడ్డ అయోధ్య రాముడమ్మ. గోగుల్ల బాలుడమ్మ ఈ బిడ్డ గోపాలకృష్ణుడమ్మ. గోగుల్ల బాలుడమ్మ ఈ బిడ్డ గోపాలకృష్ణుడమ్మ. హరికాల దామెరాకు ఈ బిడ్డ అయోధ్య రాముడమ్మ. హరికాల దామెరాకు ఈ బిడ్డ అన్ని కలిగి ఉన్నాయమ్మా. అమ్మ నన్ను ఎత్తుకోవు ఓ తల్లి దేవకి వందనములు. అమ్మ నన్నెత్తుకోవు ఓ తల్లి దేవకి వందనములు. అమ్మ నన్నెత్తుకోవు ఓ తల్లి దేవకి వందనములు. అమ్మ నన్నెత్తుకోవు ఓ తల్లి దేవకి వందనములు. భూచచ్చ పండుకోరా కృష్ణయ్య నిమిషంబు నిద్రపోరా. భూచొచ్చ పండుకోరా కృష్ణయ్య నిమిషంబు నిద్రపోరా. బూసి బుద్ధులన్నీ నా దగ్గరుండంగా బూసి నన్నెరుగదమ్మ. బూసి బుద్ధులన్నీ నా దగ్గరుండంగా బూసి నన్నెరగదమ్మా. పామచ్చ పండుకోరా కృష్ణయ్య నిమిషంబు నిద్రపోరా. పామచ్చ పండుకోరా కృష్ణయ్య నిమిషంబు నిద్రపోరా. పాము బుద్ధులన్నీ నా దగ్గరుండంగా పాము నన్నెరగదమ్మ. ఇక అయిపోయింది.